పిల్లలకు వేసవి సెలవులు వచ్చాయంటే చాలు పిల్లల మదిలో ఎన్నో ఆలోచనలు. అమ్మమ్మ ఇంటికి వెళ్లి సరదాగా గడిపేద్దామని కొందరనుకుంటే, టీవీలు, ఫోన్లతోనే కాలక్షేపం చేద్దామని మరికొందరు ఆలోచిస్తుంటారు. ఇంకొందరైతే సమ్మర్ క్యాంపులకు వెళ్లి వివిధ అంశాల్లో శిక్షణ తీసుకునేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. ఇదే కోవలో హైదరాబాద్ శిల్పారామంలో పదేళ్లుగా నిర్వహిస్తున్న వేసవి శిక్షణ శిబిరం ఈసారి కూడా సందడిగా మారింది.
హైదరాబాద్ శిల్పారామంలో సమ్మర్ ఆర్ట్ క్యాంప్ పిల్లలు పెద్దలతో కలకళ్లాడుతోంది. ఈ నెల ఒకటిన ప్రారంభమైన ఈ శిబిరం పదిహేడు వరకు కొనసాగనుంది. ఇందులో ఎనిమిది రకాల ఆర్ట్ ఫామ్స్ పై శిక్షణ అందిస్తున్నారు. ఆరేళ్ల నుంచి అరవై ఏళ్ల వరకు ఉన్నవారికి వివిధ అంశాలపై మెలకువలు నేర్పిస్తున్నారు. ఈ ఏడాది pottery, pencil sketch, seashell craft, Madhubani painting పై తర్ఫీదు అందిస్తున్నారు. వీటితో పాటు భగవద్గీత శ్లోకాలు సైతం నేర్పిస్తున్నారు. ఇక్కడ ఎన్నో కొత్త విషయాలు నేర్చుకుంటున్నామని పిల్లలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
నేను సమ్మర్ క్యాంప్లో భగవద్గీత శ్లోక నేర్చుకున్నా. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢాం దుర్యోధనస్తథా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్యమహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. నేను మొన్నటి నుంచి వస్తున్నా. ఇక్కడ ట్రైబల్ ఇంకా భగవ స్పోకెన్ సాంస్క్రిట్ అండ్ భగవద్గీత నేర్చుకుంటున్నా.
I came here to learn uh, pencil sketching and uh, acrylic painting, and uh, it was interesting here.
నేను ఏం నేర్చుకుంటున్నా అంటే acrylic painting, pencil sketching, pottery. నాకు ఇక్కడ లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ నుంచి రాలే నేను. యాక్చువల్లీ చెప్పాలంటే అక్రలిక్ లా పెయింటింగ్స్ అన్ని కొన్ని షేడ్స్, లైట్ అట్లా నేర్చుకున్నా. నేనే తయారు చేసిన. ఇది నాకు హెల్ప్ కొద్దిగా అవసరం ఉండే.
నేను ఇక్కడ భగవద్గీత శ్లోకాస్ ఇంకా సీషెల్ క్రాఫ్ట్ నేర్చుకుంటున్నాను. ఈరోజు నేను ఒక స్వాన్, నిన్న ఒక టాటాయిస్, మొన్న గణేష చేశాను.
చిన్నారులు, యువతతో పాటు విశ్రాంత ఉద్యోగులు సైతం ఇక్కడికొచ్చి వివిధ కళారూపాల్ని నేర్చుకుంటున్నారు. బీహార్లోని మిథిలాలో పుట్టిన మధుబని ఆర్ట్, ట్రైబల్ ఆర్టుపై ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన నిపుణులు శిక్షణ అందిస్తున్నారు. ఈ కళల్లో నైపుణ్యం సాధించడం కొత్త ఉత్సాహాన్నిస్తోందని శిక్షణార్థులు చెబుతున్నారు.
స్టార్టింగ్ యాక్రిలిక్ స్టార్ట్ చేయడమే రాలేదు, కానీ ఇప్పుడు వచ్చేసి బేసిక్గా అండ్ కొంచెం నేర్చుకున్నా. ఈ ఒక టూ త్రీ డేస్ మ్యాక్సిమంలో కొంచెం బెటర్గా మూవ్ అవుతాను. చాలా కొంచెం ఎక్స్పీరియన్స్ బాగుంది. సమ్మర్ క్యాంప్ అనేది చాలా ఫెసిలిటీస్ బాగున్నాయి. స్నాక్స్ అరేంజ్ చేస్తున్నారు. కూల్ వెదర్ మంచిగా ఉంది. చూడడానికి ప్లేస్ కూడా చాలా క్లీన్గా, నేచర్ చాలా సపోర్టివ్గా ఉంది.
ఇక్కడ నేను ట్రైబల్ ఆర్ట్ ఇంకా మధుబని పెయింటింగ్ నేర్చుకుంటున్నాను and it's my second day and I'm liking it.
So వీళ్ళు నేర్చుకోవడానికి వీళ్ళతో పాటు నేను కూడా నేర్చుకోవడానికి వచ్చాను. Pencil sketch drawing and mandala. Mandala main important అనుకున్నా నేను, టు మేక్ the concentration. నేను చాలా యాక్టివ్గా ఉండటానికని అండ్ టైమ్ వేస్ట్ అవ్వకుండా దీంతో పాటు నేను కూడా నేర్చుకుంటున్నాను. పిల్లలకి చాలా బాగుంటుంది అండ్ పెద్దలకు కూడా ఇచ్చారు కాబట్టి I'm very thankful for that.
ప్రతిరోజు ఉదయం పది నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఈ శిబిరం కొనసాగుతోంది. ఎండల దృష్ట్యా నిర్వాహకులు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటున్నారు. వెదురు బొంగులతో నిర్మించిన గదులు మరింత చల్లగా ఉండేలా వాటర్ ఫాగర్లను ఏర్పాటు చేశారు. పదేళ్లుగా ఈ సమ్మర్ క్యాంపు కొనసాగుతోందని నిర్వాహకులు తెలిపారు.
చిల్డ్రన్స్ కు ఎవ్రీడే పది గంటల నుంచి ఒంటి గంట వరకు ఒక ఎనిమిది క్రాఫ్ట్ లో ట్రైనింగ్ ఇస్తున్నాము. Madhubani painting, mandala painting, clay, terracotta, sketches లాంటి ఒక ఎనిమిది క్రాఫ్ట్లకు ఇస్తున్నారు. భగవద్గీత శ్లోకాలు పదిహేను రోజులు ట్రైనింగ్ ఇస్తున్నాము. ఇప్పుడు దాదాపు నూట రెండు మంది పిల్లలు ఎన్రోల్ అయ్యారు. స్నాక్స్ ఇచ్చి వాళ్ళను ఎంకరేజ్ చేస్తున్నాము. అట్లాగే బయట నుండి కాకుండా మా శిల్పారామంలో పనిచేసే వాళ్ళంటే క్రాఫ్ట్మెన్స్, ఆర్టిస్టులతోనే చేస్తున్నాం. బయట వాళ్ళు ఎవరు లేరు.
శిల్పారామంలో సమ్మర్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నా అండి. దీంట్లో టూ బ్యాచెస్ అండి. Morning ten to eleven thirty ఒక సెషన్ అవుతుంది, లెవెన్ థర్టీ టు వన్ ఇంకో సెషన్ అవుతుంది. ఇది ఫిఫ్టీన్ డేస్ ప్రోగ్రామ్ అండి, May first to May seventeenth. And దీనికి ఫస్ట్ బ్యాచ్లో ఫోర్టీన్ మెంబర్స్ నేర్చుకుంటున్నారండి, సెకండ్ బ్యాచ్లో థర్టీన్ మెంబర్స్ నేర్చుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మండే అయినా జాయిన్ అవ్వచ్చు అండి. ఈ సమ్మర్ క్యాంప్లో ఓన్లీ మండల ఆర్టే నేర్పిస్తున్నా అండి.
ఇవి సమ్మర్ ఆర్ట్ క్యాంప్ విశేషాలు. ఈ ఆర్ట్ క్యాంప్లో దాదాపుగా ఎనిమిది రకాల ఆర్ట్ ఫామ్స్ అందుబాటులో ఉన్నాయి. ఇందుకు సంబంధించి వంద మందికి పైగా ఇప్పటికే ఎన్రోల్ చేసుకుని వస్తున్నట్టుగా ఇటు అధికారులు చెప్తున్నారు. ఇక్కడికి వచ్చే వాళ్ళు తమకు ఈ స్ట్రెస్ రిలీఫ్గా ఉండడమే కాకుండా కొత్త కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడం, అట్లే కొత్త ఫ్రెండ్స్ని పొందడం కూడా ఆనందంగా ఉందని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ దేవేందర్తో శివరామకృష్ణ ప్రసాద్, ETV news, Hyderabad.